To maintain your voice మీరు ఇవి తినకూడదు, అవి తినకూడదు అన్ని ఆ, పాటిస్తారా? ఐస్ క్రీమ్ తినకూడదు?
ఐస్ క్రీమ్ ఏం తినదు తినను.
తినరు, అసలు తినరా? నిజంగానే చేటు చేస్తుందా చి- చిత్ర గారు?
నిజంగా నాకు లేదు. ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఎలా తినకుండా ఇప్పుడు నాకు దాని మీద ఇష్టం కూడా లేదు, <chuckles> ఆశ కూడా రాదు.
బట్ ఇంకా వేరే పట్టింపులు, ఆవకాయలు, కారాలు
కారాలు, ఆయిల్
తినకూడదు. సింగర్స్ ఎవరు తినకూడదా?
ఎస్పెషల్లీ ఎస్పెషలీ కాన్సర్ట్ ఉన్న రోజు నేను అన్నీ చాలా బ్లాంక్ ఫుడ్, ఏం స్పైస్ ఆయిల్ లేకుండా ఏదైనా తినేస్తాను.
కాన్సర్ట్ ఉన్న రోజు అంటే దాదాపు చాలా రోజులో బోల్డు రోజు, నెలలో బోల్డు రోజులు పోతాయి కదా అలాగే.
ఇలా అలా ఇలా అలా కాదు. <chuckles>
బట్ చిత్ర గారు వంట చేస్తారా? ఇంత పాట పెట్టుకుని మీరు చక్కగా ఇంట్లో?
హుహు. వంట మాత్రం నాకు రాదు. <laughs> తినడానికి ఇష్టం అయితే వంట రాదు.
రాదా? అంటే తినడానికి ఇష్టమా? ఏం తింటారు చిత్ర గారు?
<laughs> Enjoy.
What do you enjoy eating?
I I'm a vegetarian. Anything, idli, do dosa is my all time favourite. <chuckles>
Have you always been vegetarian?
No no.
అంటే కేరళలో fish is very famous కదా,
For the pa but I'm not very crazy about non vegetarian. నాకు కొంచెం the neatness చాలా ఇంపార్టెంట్. బిర్యానీ అంటే నాకు I don't like biryani because చూడ్డానికి అది ఫ్లెష్ అన్నీ ఇలా కలిపి ఆ చూడు చూడడానికి నాకు అది నచ్చలేదు.
కలిసిపోయా అపీలింగ్ అనిపించదు.
సో నాన్ వెజ్ తినే టైంలో ఏదైనా నీట్గా ఉన్న ఒక ఒకే ఒక పీస్ మాత్రం తింటాను అంతే. చికెన్ అంటే అది అప్పుడు. ఇప్పుడు ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను I'm pure vegetarian.
You been completely vegetarian.
<chuckles>
So Chitra గారు, ఈ ప్రయాణంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మీకు మీతో కలిసి ఎన్ని పాటలు పాడారు. ఒక్కసారిగా కోవిడ్ వచ్చి ప్రపంచాన్ని కుదిపేసింది. ఆ సమయంలో మీరు కూడా చాలా ఆందోళన పడ్డారు. You gave your prayers.
అవును.
ఒక వీడియో బయట వచ్చింది, అంటే అందరూ చూసాం. How did you feel about life? ఎందుకంటే మ్యూజిక్ ఒక ఫిలసాఫికల్ యాటిట్యూడ్ తీసుకొస్తుంది మనలో తెలియకుండానే. But at the same time కష్టం మన వాళ్ళకి ఎలా అయినా అయినప్పుడు కష్టం కూడా వేస్తుంది.
యాక్చువల్లీ బాలు గారు always used to say I will live minimum ninety years because his family life span is so big. Mother కూడా ఆల్మోస్ట్ she was hundred దగ్గర వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత she passed away. So అలాగే బాలు గారు he always used to say I have a long life అని. అప్పుడు అప్పుడు కూడా when when he was hospitalized we all thought he's a good fighter and he'll come back. అలాంటి మెసేజెస్ అన్నీ మనం ప్రే చేసినప్పుడు సార్కి ఏదైనా కొంచెం మోటివేషనల్ మెసేజెస్ ఉన్నప్పుడు కూడా ఫైట్ అండ్ కమ్ బ్యాక్ అని అలాంటి మెసేజెస్ కూడా నేను ఒక్కొక్క గ్లూ గూగుల్ నుంచి అన్ని ట్రై చేసి పంపించేశాను. టూ టూ రిప్లైస్ నాకు వచ్చింది హాస్పిటల్ వెళ్ళిన వెంటనే. సార్ ఎలా ఉన్నారు మీరు హాస్పిటలైజ్డ్ అని న్యూస్ మీ మీ ఫేస్బుక్ పోస్ట్ చూశాను, ఎలా ఉన్నారు అని మెసేజ్ చేస్తే this is this is a small infection, don't worry, I now I need rest, so I nobody should bother me అలా చెప్పారు. ఆ మెసేజ్లు కూడా అద అలాగే చెప్పారు. టూ డేస్ టూ డేస్ తర్వాత మళ్ళా how are you sir అని మెసేజ్ చేస్తే, my wife is getting discharge tomorrow, for me it will take few more days అని వచ్చింది. తర్వాత ఆ ప్రోగ్రాంలో నేను కూడా రావాలి రావాల్సింది కదా. ఆ ప్రో నేను ప్రోగ్రామ్ నేమ్ ఇప్పుడు చెప్పలేను.
అదే.
అప్పుడు నన్ను కూడా పిలిచారు. అయితే my husband was insisting not to travel at this time, so I didn't come. Then sir replied, you took the he took the right decision అని రిప్లై చేశారు.
హ్మ్.
అదే లాస్ట్.
అది last he took the right అంటే విజయశంకర్ గారు టుక్ the right decision అని చెప్పి.
He didn't want me because I'm little allergic. నాకు డస్ట్, స్మోక్ అన్నీ కొంచెం నాకు అలర్జీ వస్తుంది.
అమ్మో! అందులో అప్పుడు అసలు ఎలా ఉంది పరిస్థితి?
సో ఆ టైంలో he said no, they insisted actually you can also come, no don't fly, you can come by car and dress తీసుకొని అన్నీ సేఫ్గా షూట్ చేద్దామని. But my husband said no, you are not travelling at this time అని he took the decision, so I didn't go.
right. Almost మీకు ప్రొటెక్టర్ లాగా విజయశంకర్ గారు. He takes care of you.
So because he is the person who said no, we're not going. <laughs>
హ్మ్. ఇంత తర్వాత ఈ డెవాస్టేటింగ్ వార్త విన్నప్పుడు ప్రపంచం అంతా ఇలా కుదేలైపోయింది.
అయ్యో, అప్పుడు కూడా he'll come back, him back, అది కమ్ బ్యాక్ కమ్ బ్యాక్ అనేదే నాకు మైండ్లో ఇలా ఉండిపోయింది. He he's a good fighter, he'll come back, అదే నేను నమ్మాను. ఇప్పుడు కూడా బాలుగారు లేరు అనేది still we can't believe. I I ఎప్పుడు కలవడం లేదు కదా. ఏదైనా ఒక స్వరాభిషేకం అలాంటి ఏదైనా ఒక షోలో కలుస్తాను, లేదంటే సార్తో ఉన్న కాన్సర్ట్స్లో. సో he somewhere programme అన్నీ చేసి అలా బిజీగా ఉన్నారనుకుంటాను, అంతే.
హ్మ్. హ్మ్.
Still we can't believe because that energy, the the energy and the personalities. He's he was a pillar in the industry, strong pillar.
Corona time అందరికీ బోల్డన్ని నేర్పించింది. ఆ టైంలో ఎలా మేనేజ్ చేశారు చిత్ర గారు మీరు పాట అది రికార్డింగ్స్?
యాక్చువల్లీ కోవిడ్ టైంలో ఫస్ట్ టూ వీక్స్ అన్నీ చాలా రిలాక్స్ అయిపోయి ఫిలిమ్స్ అన్నీ చూసేసి చాలా రిలాక్స్డ్గా ఉన్నాను. తర్వాత టూ టూ వీక్స్ అన్ని తర్వాత అయ్యో ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేయడానికి ఏం లేదని ఒక ఒక చిన్న టెన్షన్ వచ్చింది. లైఫ్ ఎలా పోతుంది ఇలా వెళ్తే, ఇంట్లోనే కూర్చొని ఏం చేయాలని ఒక ఒక టెన్షన్ వచ్చింది. నేను నాకు చాలా క్లోజ్ అయిన ఒక లేడీ ఉన్నారు, కౌన్సిలింగ్ అని నాకు నా బ్యాడ్ టైంలో అన్నీ నా నన్ను కౌన్సిలింగ్ చేసి ఆ టైంలో బాలుగారు మెసేజ్ పెట్టారు, ఇలా ఇలాగే నేను ఒక సాంగ్ చేస్తున్నాను, అది మలయాళంలో కూడా ఎన్- అన్ని భాషలో ఆ పాట రావాలి, నాకు మలయాళం ఒక లిరిసిస్ట్ దగ్గర అది పంపేయాలి, అయితే నీ I I need your help, ఆ స్క్రిప్ట్ అని మలయాళంలో ఆ మీనింగ్ చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ ఇవ్వని. సో లిరిక్స్ పంపించేశారు బాలుగారు. ఆ, అలా చెప్పి తర్వాత అది నేను మలయాళంలో మాట్లాడేసి బాలుగారికి పంపాను. బాలుగారు అది ఆ, రఫీక్ అహ్మద్ అని లిరిసిస్ట్ మలయాళంలో ఆ పాట రాసేసి, యూజువలీ సార్ మలయాళం పాడుతున్నప్పుడు డిక్షన్ కోసం బాలుగారు నన్ను ఆ, అ- అడుగుతారు, ఆ, చిత్ర ఇది pronunciation, usually he has doubt in నా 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 మలయాళంలో నా మూ మూ- మూడు ఉంది.
నిన్నొరు.
ఆ?
ఎలాగా? నిన్నొరు.
నిన్నే రెండుమే నా, బట్ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్.
నిన్నే. ఆ! నిన్నే.
నిన్నే రెండుమే N, but pronunciation different. So he he's always doubtful అలాంటి పదాలు వస్తున్నప్పుడు. దానికి నేను ఏదైనా డెంటల్ అంటే డి అని రాస్తాను, టీత్లో టచ్ చేసి చెప్ ప్రొనౌన్స్ చేయాలంటే దానికి పైన డి అని రాసేస్తాను. అప్ అని అంటే అలా రాసేసి ఆ, పంపిస్తాను. లేదంటే నేనే మాట్లాడ మాట్లాడి ఎలా వాయిస్, నాకు తెలుగు ఎలా నేర్పించారో అలాగే మలయాళం ప్రొనౌన్సియేషన్ కోసం నేను కూడా కొన్ని అప్పుడప్పుడు నన్ను ఎప్పుడు అడుగు- అడుగుతారో అది చేశాను. ఆ టైంలో సార్ కొన్ని క్రిస్టియన్ డివోషనల్ మలయాళం పాడారు. తర్వాత ఆ, దీనికి కూడా హెల్ప్ అడిగారు. అప్పుడు అప్పుడు నాకు తెలిసింది, కోవిడ్ టైంలో ఇంట్లో ఆ, కూర్చో ఇంట్లోనే కూర్చొని మార్నింగ్ టెన్ నుంచి ఏదో one hour daily Facebook live చేసి దాని నుంచి డొనేషన్స్ తీసుకొని అన్ని ఇండస్ట్రీలో, ఫోర్ లాంగ్వేజెస్ ఇండస్ట్రీలో ఉన్న మ్యూజిషియన్స్ కోసం సార్ ఇచ్చారట.
హ్మ్.
అప్పుడే నాకు నేను కూడా అనుకున్నాను, అయ్యయ్యో నేను ఇంత టైం వేస్ట్ చేశానే తెలియకుండా, మనం కూడా ఇలా చేయొచ్చు కదా అని.
హ్మ్.
తర్వాత కొన్ని హెల్త్ ఆర్గనైజేషన్స్ అలా ఫీ గర్ల్ చిల్డ్రన్ని హెల్ప్ స్టడీస్కి పెళ్ళికి హెల్ప్ చేస్తున్న ఒక ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళకి అని చారిటీ షోస్ నేను చేశాను.
హ్మ్.
తర్వాత నేను మ్యాక్సిమం అవాయిడ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలా కోల్డ్ ఉన్న టైంలో కరెక్ట్గా నాకు ఎప్పుడు కోల్డ్ వస్తుందో అప్పుడు ఏఆర్ రెహమాన్ గారు పిలుస్తారు. అప్పుడు నేను అయ్యో సార్ నాకు గొంతు సరిగా లేదు, కోల్డ్ ఉంది, రండి మీ కోల్డే నాకు కావాలి, ఇప్పుడు వాయిస్ డిఫరెంట్ టోన్ వస్తుంది నాకు, డిఫరెంట్గా మీరు మీ వాయిస్ డిఫరెంట్గా రికార్డ్ చేద్దాం, వచ్చేయండి వచ్చేయండి అంటారు.
హ్మ్. ఆ! అవును. అలా అలాగే మేనేజ్ చేసేసేవారా?
సో అలా చాలా చాలా songs cold, mostly eighty percent songs కోల్డ్తోనే పాడాను.
హ్మ్. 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 ఎంత ఆశ్చర్యం అంటే.